హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం అదిరిపోయే మన రసంగికి వచ్చిన పిల్లలు 10 పిల్లల బ్యాచ్ అండి. పేరు క్రాస్. అసలు రసంగికి వచ్చిన పిల్లలు అంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారండి, వాటిని తీసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది అడుగుతున్నారు, రసంగి వచ్చిన ఉంటే పిల్లలు ఉంటే పెట్టండి అన్న అని. టూ టాప్ క్వాలిటీతో మీ ముందుకు రావడం జరిగిందండి. అట్లాంటి ఇట్లాంటి పిల్లలు కాదండి, అసలు చిత్త కొట్టేస్తే క్వాలిటీ మటుకి ఫుల్ రిచ్ వాటాలు, ఫుల్ రిచ్ వాటాలు, మంచి వెన్నుబారు వేసుకొని అసలు మామూలుగా ఉండవు పిల్లలు వచ్చేసి సూపర్గా ఉంటాయండి. పెరు క్రాస్ 10 పిల్లల బ్యాచ్. అసలు కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్ ఉన్నాయండి. అబ్రాసులు ఉన్నాయి, రసంగులు ఉన్నాయి, సీతో ఒకటి ఉంది, బ్లాక్ నైట్ సీతో ఒకటి ఉందండి. దాంట్లో సూపర్గా ఉంటాయండి. అసలు కాకులు ఉన్నాయి, అసలు ఒకదాన్ని మించి ఒకటి, అంతకు మించి అన్నట్టు ఉంటాయి. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు ఉంటుందండి వీటి వయసు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి. అసలు క్వాలిటీ గురించి మనం చెప్పడం కాదండి, చూడండి అసలు వీడియోలో ప్రతి ఒక్క పిల్లని క్లారిటీగా పెట్టడం జరిగింది. అస్సలు వీడియో కంటే కూడా విడిగా ఇంకా బాగా వాటాలు వేసుకొని మంచిగా ఉంటాయండి. అసలు సూపర్గా ఉంటాయి, లైవ్లో అయితే సూపర్గా ఉంటాయి పిల్లలు. అసలు క్వాలిటీ దగ్గర మటుకు రప్ప రప్పే అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.